సంఘటన జరిగి సంఘటన బయటికి వచ్చి పిల్లలు చెప్పింది ఏంటంటే వారం క్రితమే మేము కంప్లైంట్ ఇచ్చామని చెప్పారు.
శివభారతి గారు ఇస్తాను, నేను ఇస్తాను మేడం, ఇస్తాను.
వారం క్రితమే కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. మరి వారం క్రితం కంప్లైంట్ ఇచ్చింది ఈ సంఘటన ఎందుకు బయటికి రాలేదు? అది యాజమాన్య వైఫల్యం.
రైట్,
యాజమాన్యాన్ని అరెస్ట్ చేసి ఏమన్నా విచారించారా? ఇంతవరకు లేదు, ఇంతవరకు లేదు.
విచారణ జరుగుతుందండి. ఎందుకంటే యాక్చువల్గా వాళ్ళకి త్రీ డేస్ హాలిడేస్ కూడా ఇచ్చారు.
ఎప్పుడు
త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు.
ఎందుకు ఇచ్చారండి? త్రీ డేస్ హాలిడేస్ ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏంటి?
కాదు కాదు మేడం, ఇప్పుడు ఇంట్రాగేషన్ జరగాలి అంటే ఇంట్రాగేషన్ జరగాలి అంటే ఏంటి?
ఇప్పుడు ఇది బయటకు వచ్చి బయటకు వచ్చి ప్రసాద్ గారు మీరు ఇలా ఇంటరప్ట్ చేస్తే ఇంటరప్ట్ మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు ప్లీజ్. Let me complete everything, then you could ask.
నేను ఇంటరప్ట్ చేయను madam, మీరు దయచేసి సబ్మిషన్ మాత్రం ఇస్తాను నేను. వేరే పార్టీ వాళ్ళు చేస్తే ఇంటరప్షన్ అంటారు. నేను ఏంటంటే సబ్మిషన్ చేస్తాను, మీరు కంటిన్యూస్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మరి దాంట్లో ఏమి ఉన్నాయి అనేది కూడా మేము చెప్పాలి కదా, విని చెప్పండి.
ఒకటి, ఈ గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడ కృష్ణా గోదావరి జిల్లాల్లో బాగా వర్షం పడుతున్నా గానీ అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున దాకా పిల్లలు బయట కూర్చొని వానలో తడుస్తూ క్యాండిల్ లైట్ ర్యాలీ చేస్తుంటే ఒక్కళ్ళని అరెస్ట్ చేస్తారా? ఆ మీ వీడియో క్లిప్స్ లో ఒక వెధవని ఎవరినో చూపిస్తున్నారు, వాడిని కూర్చోబెట్టి మంచం మీద మర్యాదలు చేస్తున్నారా? ఎంత పద్ధతిగా అడుగుతున్నారో చూడండి పోలీసులు, ఎంత పద్ధతిగా అడుగుతున్నారో చూడండి.
సమస్యలు పడిపోయాడండి తర్వాత అతను,
ఆ ఎవరతను?
సమస్యలు పడిపోయాడు తర్వాత అతను
సమస్యల్ని పడిపోవడం మాకెందుకండి? వాడిని తీసుకెళ్లి అరెస్ట్ చేయండి. వాడిని మంచం మీద కూర్చోబెట్టి మర్యాదలు చేస్తున్నారు.
అని
ఆ క్లిప్ లోనే కనిపిస్తుంది.
మంచం మీద కాడ అక్కడ ల్యాప్టాప్ పెట్టి చూస్తున్నారు అసలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని తీస్తున్నారు. అది
సరే, ఇంతవరకు ఇంతవరకు యాజమాన్యాన్ని అరెస్ట్ చేసినట్టు కానీ, అదే విధంగా నిన్న ఒక పొలిటికల్ నాయకుడికి సంబంధించినటువంటి వాళ్ళ అమ్మాయి ఇందులో ఇన్వాల్వ్ అయింది.
నెక్స్ట్ నా క్వశ్చన్ ఉంది, నా క్వశ్చన్ ఉంది దానికి ఉంది.
ఆ వెధవ కనిపించేటువంటి వెధవ ఇంకా ఆ అమ్మాయి కలిసి ఏదో యోయో ఛానల్ యోయో sorry what what is that yo అనేటువంటి ఒక హోటల్, ఆ ఓయోనో యోయో సారీ నాకు నాకు వాటి మీద అంత అవగాహన లేదండి.
నా ఓయో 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 యా
ఆ ఆ రూమ్స్ హైరింగ్ రూమ్స్ ఏవో ఉంటాయి కదా, వాటిల్లో కలిసి ఉన్నారట.
అవును
ఉంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేశాడట. నీ వీడియోస్ బయటికి రాకుండా ఉండాలంటే నువ్వు హాస్టల్స్ లో కెమెరాస్ పెట్టు, ఆ కెమెరాస్ పెట్టడం వల్ల నీ వీడియోస్ బయటికి రాకుండా నేను ఉంచుతానని వాళ్ళిద్దరి మధ్య ఒక డీల్ జరిగింది. ఇదంతా బయటకు వస్తూనే ఉంది. సో ఈ కథలు కథలుగా మనం చెప్పుకుందామా విక్రమార్కుడి కథల్లాగా, లేకపోతే ఎవరినైనా అరెస్ట్ చేసేది ఉందా? మేము గవర్నమెంట్ లో ఓట్లేసి గెలిపించిన వాళ్ళని మేము అడుగుతున్నాం, ఇంతవరకు ఎందుకు ఎవరిని అరెస్ట్ చేసే చేయలేదు?
రైట్ రైట్
ఆ అమ్మాయిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
వైసీపీ వాళ్ళు మాట్లాడితే సుభాషితాలు లాగా ఉంటాయి.
ఆ అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎంపీ గారు తీసుకొచ్చి ఆ వీడియో
ఆ అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శివపార్వతి గారు దయచేసి ప్లీజ్ ఇంటరప్ట్ చేయొద్దు,
కాల్ చేసినప్పుడు ఏం మాట్లాడు వచ్చి మాట్లాడితే
ఒకటి
ఇంటరప్ట్ చేయొద్దు, ఇంటరప్ట్
చండాలంగా ఉంటది.
ఒకటి
మేడం మేడం శివపార్వతి గారు ప్లీజ్ ప్లీజ్
వాళ్ళకి అసలు మాట్లాడే
వాళ్ళని ఎందుకు అరెస్ట్
ప్లీజ్ ప్లీజ్
అర్హతే లేదు.
చేయలేదు?
కాదు కాదు
ఆయనకు
ప్రిన్సిపల్ ఎందుకు అరెస్ట్
కాదు కాదు
మాట్లాడే
చేయలేదు?
శివభారతి గారు,
అర్హతే లేదు. ఒక ఎంపీ
అరెస్ట్
మీరు ఏదైనా సబ్మిట్
స్థాయిలో ఆయన
చేయలేదు.
చేయాలనుకుంటే నేను టైం
న్యూడ్ కాల్
పొద్దున్నే వచ్చి
ఇస్తాను,
చేస్తేనే ఏం
కూర్చొని సుభాషితాలు
ఇచ్చినప్పుడు చేయండి.
మాట్లాడిన వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు.
వినిపించడానికి
ఈ
కాదు కాదు శివభారతి
వచ్చినావా?
రోజు వచ్చి
గారు ప్లీజ్ ప్రశాంతంగా
పొద్దున్
ఈ రోజు వచ్చి వీళ్ళు
వెళ్తున్న దాన్ని మీరు దయచేసి ఇప్పుడు let
పొద్దున్నే వచ్చి సుభాషితాలు వినిపిస్తున్నావా
మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు
let her speak, let her speak.
నువ్వు?
వల్లిస్తున్నట్టున్నాయి.
సుప్రభాతాలు వినిపిస్తున్నావా?
ఒక
ఒక్క నిమిషం శివభారతి గారు,
ఎవరిని అరెస్ట్ చేసావు చెప్పమ్మా.
ప్రజాప్రతినిధి న్యూడ్ కాల్ చేసినప్పుడు
ఎవరు ఎవరిని
ఎవరి కాళ్ళు
ఏమైంది వాయిస్?
అరెస్ట్ చేసావు చెప్పు.
ఒక ప్రజాప్రతినిధి
అందరు సుప్రభాతాలు చెప్పేవాళ్ళు
సిగ్గు శరం ఏమన్నా ఉంటే
న్యూడ్ కాల్ చేసి ఆడవాళ్ళని అలా
ఎక్కువైపోయారులేండి, కానీ వినేవాళ్ళు ఎవరు
ఆడదానివిగా
చేసినప్పుడు
లేకుండా పోయారులే. కానీ దయచేసి
సిగ్గు శరం ఏమన్నా
ఏమైందంట?
వినండి ముందు ప్లీజ్.
ఉంటే ఎవరిని
ఒక
శివభారతి గారు ఒక్క
అరెస్ట్ చేసావు
ఎమ్మెల్యేలు
సెకండ్.
చెప్పు.
ఎంపీలు కూడా విచ్చలు విడిగా తిరుగుతున్నప్పుడు
శివభారతి గారు
ఎవరిని అరెస్ట్ చేసావు చెప్పు.
ఏమైంది?
వద్దు వద్దు,
విచ్చలు విడిగా
సిగ్గు శరం
ఇది ఇక్కడ వరకే కన్ఫైన్ అవుదాం,
పనులు చేసినప్పుడు ఏమైంది?
ఏమన్నా ఉంటే ఆడదానిగా
కాలేజ్ వరకే కన్ఫైన్ అవుదాం
మీరు వచ్చి దెయ్యాలు వేదాలు
ఇలాంటి సంఘటనలు
ప్లీజ్ ప్లీజ్, కాలేజ్ వరకే కన్ఫైన్ అవుదాం.
వల్లించినట్టు మీరా మాట్లాడతారు?
జరిగినప్పుడు ఎవరిని అరెస్ట్ చేసావో చెప్పు.
అసలు అసలు నైతిక అర్హత లేదు మీకు.
శివభారతి గారు వన్ సెకండ్,
అసలు మీకు అసలు నైతిక అర్హత లేదు, మాట్లాడే నైతిక
ఎవరిని అరెస్ట్ చేసావో చెప్పు. ఎలాంటి లీగల్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
హక్కే లేదు మీకు.
యాక్షన్
నిమిషం ఒక్క నిమిషం శివభారతి గారు
మీరు
తీసుకున్నావో చెప్పు.
దయచేసి ఆగండి.
మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది.
ఎలాంటి లీగల్ యాక్షన్
శివభారతి గారు మీకు నేను టైం ఇచ్చాను, దయచేసి సుజాత
మీరా మాట్లాడతారు?
తీసుకున్నావో చెప్పు.
ఒక ఎంపీ
గారి టైంలో మీరు ఇన్వాల్వ్
నీ సోది
బట్టలు
అవ్వద్దు,
వినడానికి ఇక్కడ ఎవరు లేరు.
ఎప్పదీసుకొని వీడియో కాల్స్ చేసినప్పుడు ఏం మాట్లాడలేని మీరు
ఆవిడ మాట్లాడనివ్వండి. మీరు
ఓట్లేశారు
మీరు
ఏదైనా సబ్మిషన్
పిల్లల
మాట్లాడుతున్నారు. ఈ రోజు ఛానల్లో
ఇవ్వదలుచుకుంటే సుజాత
తల్లిదండ్రులు పవన్
కూర్చొని అంటే
గారు ఓకే
కళ్యాణ్ గారు అని
మాకంటే
అంటే అప్పుడు మీరు సబ్మిషన్
అరుస్తున్నారు.
దౌర్భాగ్యం ఏమీ లేదు,
ఇవ్వండి, లేదంటే ఎవరికి అర్థం
సిగ్గుండాలి
అంతకన్నా
కాదు.
ఓట్లేపించుకోవడానికి.
మనం
దౌర్భాగ్యం ఏమీ లేదు. ఒక ఎంపీ
ఓట్లేపించుకోవడానికి నీకు
కాదు కాదు
న్యూడ్ కాల్ చేస్తే
సిగ్గుండాలి.
శివభారతి
మాట్లాడలేని మీరా వచ్చి
ఆడపిల్లలకి రక్షణ
గారు ఒక్క నిమిషం, శివభారతి గారు
మాట్లాడతారు. ఈ రోజు ఎక్కడో
కల్పించలేనప్పుడు ఎందుకు లోకల్
శివభారతి గారు ఒక్క నిమిషం ఆగండి మేడం,
జరిగిందనే విషయాన్ని అంటే ఈవిడొచ్చి క్వశ్చన్ చేస్తుంది.
కానివ్వలకి ఓట్లేపించుకున్నావు? ఓట్లు ఎందుకు వేపించుకున్నావు చెప్పు.
ఎవరికి చెప్తారమ్మా మీ వైసీపీ బాగోతాలు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, క్వశ్చన్ చేయొద్దంటారా?